పొద్దుట నిద్ర లేవగానే నేను వాటర్ తాగమన్నాను కదా, మీ అందరికీ తెలుసు, వాటర్ తాగేస్తారు. తర్వాత వెంటనే బ్రేక్ఫాస్ట్ అనేటప్పటికి మనకి ఏం గుర్తొస్తాయంటే ముందు ఇడ్లీలే గుర్తొస్తాయి, లేదా దోశ గుర్తొస్తుంది, పూరి గుర్తొస్తుందని. మిగతా ఏమీ గుర్తు రావండి. కానీ ఇవి ఎట్లో దేవుడి దగ్గర మన కరోనా వచ్చినప్పటి నుంచి డ్రై ఫ్రూట్స్ మీద పడ్డాం కాబట్టి ఏదో కొన్ని గింజలు తినే అలవాటు ఉంది. కానీ అందులో నిజంగానే చాలా వాస్తవం ఉందండి. ఇంకా లేకుంటే ఒకవేళ డబ్బులకి అందుబాటులో లేకుంటే మనం మానేస్తే ఇంక మనం ఏం చేయలేం. కానీ డబ్బులు ఉన్న కొనుక్కోగలిగిన ప్రతి వారు కూడా నిజంగా అవేర్నెస్ వచ్చింది, అలాగే తీసుకుంటున్నారు అనుకోండి. కానీ బద్ధకం వస్తుంది. నాకైతే నేను చెప్తున్నాను, ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ మీద పంచుకుంటున్నాను అనమాట. నేను రోజు రాత్రులు నానబెట్టేసి పొద్దున్న తినాలనుకుంటా, కానీ పొద్దున్న లేసరికి మర్చిపోతాను అనమాట. అది కూడా ఒక గుర్తుగా పెట్టుకొని, లేదు నా హెల్త్ నేను చూసుకోవాలి అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినమన్నాను, ఇన్నిన్ని కాదని ఒక 4 బాదం పప్పులు, అలాగే వాల్నట్స్ ఒక 2-3 వాల్నట్స్ తింటే కాళ్ళ నొప్పులు అవేమి చాలా తగ్గిపోతాయండి మనకి. అలాగే బాదం పప్పు మన క్యాన్సర్ రాకుండా ఉంటుంది, ప్రతి వాళ్ళకి అలా ఇస్తారని మీ అందరికీ కూడా తెలుసు అనమాట. దాంతోపాటు గుమ్మడి గింజలు కొంచెం నానబెట్టుకొని అది, తర్వాత అలాగే మన పుచ్చపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, దోసపప్పు ఇవన్నీ కదా, అవి తిని అవి కూడా నానబెట్టేసేయాలి. రాత్రి అవన్నీ నానబెడతాను. మెంతులు ఒక గ్లాస్తో నానబెడతాను, ఎందుకంటే షుగర్కు ఇది కూడా చాలా మంచిది. ఆ మెంతులు ఒక గ్లాస్ వాటర్ తాగితే నిజంగా ఒక ట్యాబ్లెట్తో సమానం అంటండి ఈక్వల్గా. అందుకని ఆ మెంతి వాటర్ కూడా తాగుతాం షుగర్ ఉన్న వాళ్ళు. పొద్దున బ్రేక్ఫాస్ట్ అబ్బా నేను 4 ఇడ్లీ తినేవాళ్ళు ఏం చేయాలి, ఒక ఇడ్లీ తిని, మనం మానమంటే మానలేం కదా, కాబట్టి ఒక ఇడ్లీ తిని చక్కగా ఇన్ని ఒక బౌల్లో ఒక 4 బాదం పప్పులు, ఒక 2 వాల్నట్స్ ఇవన్నీ నానబెట్టుకుంటే ఇన్ని అవుతాయి. దాంట్లో కొంచెం వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోండి, చక్కగా చాలా బలం అండి. అప్పుడు ఇన్ని అవుతాయండి. అవన్నీ తింటే నిజంగా మధ్యాహ్నం దాకా ఆకలి వెయ్యమన్నా కూడా వేదే. అప్పుడు నేను రోజు నేను మర్చిపోతున్నాను ఇదేంటని పొద్దున్న రోజు బాధపడేదాన్ని, రాత్రి అనుకుంటా రోజు మర్చిపోతున్నాను. ఇంకప్పుడు స్టవ్ దగ్గరికి అది కూడా ఒక పనిలాగా, వంట పనిలాగా కొన్నాళ్ళు అక్కడ పెట్టేసి నానబెట్టుకున్న వాళ్ళు తింటున్నా, కొన్నాళ్ళకి అది కూడా మర్చిపోయాను. అప్పుడు రోజు నిజంగా మా దిలీప్ మూలాన నేను మర్చిపోయినా కూడా రోజు దిలీప్ పొద్దున్న లేసి ఆ బాదం పప్పులు ఒలిసేసి ఆ పొట్టు దాంతో తినకూడదండి, నానబెడితే దాంట్లో చాలా వాల్యూస్ వస్తాయంటండి మనకి. కాబట్టి మనం డ్రై కూడా ఎండుగా కూడా తినచ్చు, కానీ దీంట్లో ఉన్నంత ఫలితం అందులో ఉండవంటండి. అంటే నానబెట్టుకొని చక్కగా వేరుశనగ గుళ్ళు ఇవన్నీ ఇంత బౌలుకోతాయండి, అవి తినేస్తే షుగర్ కూడా మనకి కంట్రోల్లో ఉంటుందంట. 4 ఇడ్లీ, అక్కడ ఒక ఇడ్లీలో ఇంచుమించు నిజంగా ఒక 120 క్యాలరీ పైనే ఉంటుందండి, 100 క్యాలరీస్ పైనే ఉంటాయి. మనం ఇక్కడ 4 ఇడ్లీ తినడం వల్ల 500 క్యాలరీస్ మనం బాడీ తీసుకుంటాం కదా. కాబట్టి అక్కడ 3 ఇడ్లీ తగ్గించేసాం, ఒక ఇడ్లీ తిన్నాం, మిగతా ఎంత కప్పుతో ఆ ఫ్రూట్స్ అంతా డ్రై ఫ్రూట్స్ తిన్నాం. దాంట్లో ఎండు ఖర్జూరం వేసుకోవచ్చు, ఏదైనా మామూలు ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు అది ఇది అని కాదు, నువ్వు ఒకటి ఇడ్లీలు తినేసి ఈ యొక్క గింజలతో ఇవన్నీ ఇడ్లీ తింటే నీకు ప్రమాదం. అలా కాకుండా నువ్వు ఒక ఇడ్లీయో 2 ఇడ్లీయో తిని అలా ఇన్ని గింజలు తీసుకుంటే మనం అంత ఆరోగ్యం ఉంటే షుగర్ తగ్గుతుంది. అలాగే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ అందులో అందుతాయండి. దాంతోపాటు ఇంకొకటి చేయండి, చాలా అద్భుతం అండి. సున్ని, అది మన సున్ని ఉండే కాదు, అది తినచ్చు. తర్వాత అది కూడా బెల్లం ఉంటుంది కదండి, కాబట్టి అది కూడా వారానికి ఒక రోజు 2 రోజులు అది కూడా తినండి. నువ్వులు ఉండండి, దానికంటే కూడా మంచిది నువ్వులు ఉండ. ఒక గ్లాస్ పాలలో నీకు ఎంత వాల్యూస్ ఉంటాయో ఒక చిన్న నువ్వులలో అంత వాల్యూస్ ఉంటాయండి. అందరూ అనుకో నువ్వులు ఉండంటే బయట కొనుక్కొచ్చేసి తింటూ ఉంటారు. అస్సలు ఆ పనే చేయదని మీరు మానేయండి. కానీ అవి చేయడానికి వాళ్ళ పాకం బట్టి అలా చేస్తారు. కానీ నువ్వు ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, నువ్వులు చక్కగా తెల్ల నల్ల నువ్వులు అంత మట్టి ఉంటుంది ఇప్పుడు, అందుకని నల్ల నువ్వులు అయితే మరీ మంచివే. కానీ నేనైతే తెల్ల వాడతానండి. తెల్ల నువ్వులు చక్కగా దోరగా వేయించేసి దాంట్లో మిక్సీలో వేసి కొంచెం ఏలక్కాయ తర్వాత అది కూడా మిక్సీలో వేసి బెల్లం ఎక్కువ వేసుకోకుండా ఇంత కొంచెం బెల్లం అంటే దాన్ని ఉండకు రావాలి కదా, అది వేసి దాంతో నెయ్యి కరిగించి పెట్టేసుకొని ఆ నెయ్యితో కొంచెం ఇలా కలిపేసుకొని ఉండలు చేసి పెట్టుకొని రోజుకొక్క ఉండ తింటే మనకు కాల్షియం అవసరం కదా, చాలా అవసరం కదండి. ఎందుకంటే 50 దాటిన వాళ్ళందరికీ కాల్షియం అవసరం, అలాగే చిన్నపిల్లలకు మరీ అవసరం. మనం ఏమన్నా పాలల్లోనే ఉందని పాలు ఇంత తెచ్చేస్తూ ఉంటాం, కాదు కాదండి, దానికన్నా కూడా మనకు నువ్వులుండ అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అనమాట. ఇంకా 50 దాటిన వాళ్ళకి అందరికీ ఎముకల్లో బలం లేదని, కాల్షియం లేదని మనం ఇంతంత టాబ్లెట్స్ మింగుతూ ఉంటాం. దానికంటే కూడా ఆ టాబ్లెట్స్ దానికంటే కూడా ఎక్కువ రోజుకొక్క నువ్వులుండ మర్చిపోకుండా దీంతోపాటు తినండి, మీకు కాళ్ళు నొప్పులు ఇవన్నీ తగ్గిపోతుంది. అవన్నీ చేయకుండా కాళ్ళు నొప్పి, నాకు మోకాళ్ళు అరిగిపోయినాయి, ఇలాగే అమ్మో అడుగు తీసి అడుగులేకపోయినా ఇవన్నీ మనమే చేసుకుంటున్నాం. నిజంగా అంత బరువు ఉన్నాం, ఆ బరువు తగ్గడానికి మనం ప్రయత్నించాలి. ఆ బరువు దేంట్లో మనం పెంచుకుంటున్నాం మనం చూసుకోవాలి. ఇవన్నీ మన అవేర్నెస్ అండి. ఇదన్నీ మనం ఏం చేస్తామంటే బరువే కదా ఏం పర్లేదు అనుకుంటాం. ఆ బరువే మోకాళ్ళ నొప్పులకు, అలాగే మన ప్రతిదీ మన బాడీలో ఏమి ఎలా ఉందో చూసుకోవాలండి. ముందు అసలు మన జుట్టు ఊడిపోతుందా అంటే మనకి ఏదో విటమిన్స్ లోపం ఉంది, అలాగే మన ముఖం పాలిపోతుందా దేంట్లోనో ఒక దాంట్లో విటమిన్స్ లోపం ఉంది. ఇలా ప్రతిదీ నీకు నీ బాడీ ఏం సిమ్టమ్స్ ఉందో అవన్నీ నీకు ముందే హెచ్చరిస్తుంది. కానీ మనం అలా అనుకో అన్నమాట, ఆ కాదులే ఏదో ఉందిలే అనుకుంటాం అనమాట. నీ బాడీకి ఆఖరికి వాటర్ చాలకుంటే కూడా అదే నేను అడుగుతాను, నీ బాడీకి ఏది అవసరమో తప్పకుండా మనం అమ్మనైతే ఎలా అడుగుతామో మన బాడీ మనల్ని అలా అడుగుతుంది. నాకు ఆఖరి అన్నం పెట్టు అని అడుగుతుందా లేదా? అలాగే నీకు దాహం, నాకు దాహం తాగాలని మనసు పోతుందా లేదా? అలా ప్రతిదీ మన బాడీ మనకు సిగ్నల్స్ ఇస్తూనే ఉంటుంది. దాన్ని మనం తెలుసుకొని హ్యాపీగా మనం ఉండాలి తప్ప మనం ఎప్పుడు అయ్యే బద్ధకం అనేది తీసేసి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి.